దయచేసి ఈ మీడియా ద్వారా తెలంగాణ సమాజానికి మేము విన్నవించుకుంటున్నది ఒక్కటే, ఆ రోజు ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే రెండు లక్షల ఉద్యోగాలు మేము ఏడాది లోపు ప్రకటిస్తామని చెప్పినారో, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది లోపు నింపాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ కాదు ఇది. అదేవిధంగా మొన్న జూన్ తొమ్మిదవ తారీఖు prelims group one prelims exam రాశాము. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఉంది. మళ్ళీ అదే ముప్పై తారీఖు రోజు డిఏఓ ఎగ్జామ్ ఉంది. తర్వాత వచ్చేసి మళ్ళీ జూలైలో డిఎస్సి ఎగ్జామ్స్ ప్రకటించేసినారు. జూలై ఐదుకు జూలై ఐదుకు డిఎస్సి ఎగ్జామ్ అయిపోతే జూ ఆగస్టు సారీ ఆగస్టు ఐదుకి డిఎస్సి ఎగ్జామ్ అయిపోతే ఆగస్టు ఏడుకు మేము గ్రూప్ టూ రాయాలి. ఇది ఎంత దిక్కుమాలిన నిర్ణయం అంటే నిరుద్యోగుల మీద ఒక వంద టన్నుల స్ట్రెస్ మీరు ఉంచుతున్నారు. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఒక శాస్త్రీయత లేని షెడ్యూలు. దీన్ని వెంటనే రద్దు చేసి ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్కి డిఎస్సి కానివ్వండి, గ్రూప్ టూ కానివ్వండి, ప్రతి ఎగ్జామ్కి కనీస సమయం ఒక మూడు నెలలు గ్యాప్ ఉండేట్లుగా మీరు చూసుకోవాలి. అదేవిధంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు మిమ్మల్ని. ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా ఒక రకంగా భయపడినారు మీరు. ఖచ్చితంగా నిరుద్యోగులే మీ వెన్నంటి ఉండి మీ తరపున ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపించారు. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని దింపేయడానికి మాకు ఎక్కువ సమయం పట్టదు. ప్రజాస్వామ్యం ఇది. ఖచ్చితంగా ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఆ రోజు ఖచ్చితంగా మా అవసరం మీకు ఉంటుందని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా కోదండరామ్ గారు కానీ, రియాజ్ గారు కానీ, తర్వాత ఇలాంటి స్వయం ప్రకటిత మేధావులు, అంటే కోదండరామ్ సార్ నిజంగా మేధావే, తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు కొట్లాడినాడు, ముందుండి నడిపినాడు. మరి ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు? అదేవిధంగా మీడియాకు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా కాకుండా ప్రజా సమస్యల మీద కూడా మీరు ఖచ్చితంగా చూపించాలి, సమాజానికి తెలియజేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా.
అనేటువంటి వ్యక్తి నిరుద్యోగ సమస్యలపై ఐదు రోజుల నుంచి గత ఐదు రోజుల నుంచి కనీసం పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా నిరాహార దీక్ష చేస్తున్నాడు. అది దేనికోసమో కాదు, ఏదో రాజకీయ రంగం కోసం అయితే అసలు కాదు. ఆయన కూడా ఒక నిరుద్యోగే, సివిల్ ఆస్పిరెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ప్రతి ఒక్క నిరుద్యోగి కోసం ముందుకు వచ్చి ఒక ఐదు రోజులుగా కనీసం పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా ఆయన నిరాహార దీక్ష చేస్తున్నాడు. అది దేనికోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ పాలనలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని మాత్రమే అడుగుతున్నాం. ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించిన ఏ సొంత డిమాండ్లు లేవు. వాళ్ళు ఒకనాడు డిమాండ్ చేసినటువంటి విషయాలనే ఈరోజు ఆయన పరిగణలోకి తీసుకొని నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అవి ఏంటంటే డిఎస్సిలో వాళ్ళు ప్రకటించినటువంటి ఆ రోజు పాలనలోకి రాన రానప్పుడు మెగా డిఎస్సి ఎప్పుడు ఎట్లయితే వేస్తామన్నారో దానికోసం ఒకటి. ఇదే గ్రూప్ టూ పోస్టులు కేసీఆర్ నేను వచ్చిన తర్వాత రేపు నెక్స్ట్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత రెండు వేల పోస్టులు వేస్తా అంటే ఆయన కంటే ఒక పోస్ట్ ఎక్కువనే వేస్తా అని చెప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి సార్ గారే.
అండ్ జీవో ఫార్టీ సిక్స్ ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళు మిమ్మల్ని నాశనం చేసిర్రు, నట్టేట ముంచిండ్రు. ఈ ఒక్క నెల మాత్రమే మీరు పుస్తకాలు పక్కకు పెట్టండి, తర్వాత ఒక సంవత్సరం మనకు ఉద్యోగాల జాతర మాత్రమే ఉంటది అని చెప్పినటువంటి వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి సార్ గారే. సో ఈ రోజు ఆ జీవో ఫార్టీ సిక్స్ గురించి కూడా పలకరించడం లేదు. ఇంకో విషయం ఏంటంటే గురుకుల గురుకుల రిక్రూట్మెంట్ మిగిలిపోయిన మూడు వేల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా మేము ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తామన్నారు. అండ్ జీవో త్రీ సెవెంటీన్ ఇవన్నీ నిరుద్యోగ సమస్యలు. ఇవి మేము ఇవి మేము ప్రకటించుకున్నటువంటివి కాదు. మేము ఆ రోజు గ్రూప్ టూ పోస్ట్పోన్ చేయమని ఒక ఉద్యమం చేసినటువంటి పుణ్యాన ఈరోజు మీరందరూ రామ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మీరందరూ వచ్చి కోదండ రామ్ సార్ కానివ్వచ్చు, బల్మూరి వెంకట్ సార్ కానివ్వచ్చు, రేవంత్ రెడ్డి సార్ కానివ్వచ్చు, ఆకునూరి మురళి సార్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీరు మాకు సంఘీభావం తెలిపినటువంటి వ్యక్తులే. ఈ రోజు మీరు మీరు చెప్పిన ఆశయాలు, మీరు చెప్పిన వాటికి మీరు సహకరించకపోవడం ఏంటిది? కాబట్టి ఈ నిరుద్యోగుల పక్షాన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా డిఎస్సిని ప్రతి విద్యార్థి కూడా పోస్ట్పోన్ చేయాలి, కొన్ని పోస్టులు కలపాలని ఆశిస్తున్నాడు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు కూడా ఖచ్చితంగా పెంచాలి. ఈ రోజు లాభం జరిగినటువంటి వ్యక్తి ఎవరంటే, మొదట కొట్లాడి లాభం జరిగినటువంటి వ్యక్తి ఎవరంటే group two group two three అభ్యర్థి మాత్రమే. ఎందుకంటే గ్రూప్ వన్లో అరవై పోస్టులు కలిపిండ్రు, డిఎస్సికి ఆరు వేల పోస్టులు కలిపిండ్రు. ఫస్ట్ కొట్లాడినటువంటి వ్యక్తి గ్రూప్ టూ గ్రూప్ త్రీ అభ్యర్థి మాత్రమే. వానికి ఇటువంటి ఈ రోజు ఎటువంటి లాభం దక్కలేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు పోస్టులు పెంచాలి, తగిన సమయం డిసెంబర్లో ఎగ్జామ్ నిర్వహించాలి. డిసెంబర్లో ఎగ్జామ్ ఎందుకు అంటున్నామంటే గ్రూప్ టూ ఎగ్జామ్ ఆగస్టులో ఉంది, group three exam November seven eighteen nineteen ఉంది. దానికి దీనికి త్రీ మంత్స్ వేరియేషన్. కానీ సిలబస్ ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ లేదు, సేమ్ సిలబస్. కాబట్టి మళ్ళీ మూడు నెలల ఖర్చులు మాకు ఎక్స్ట్రా అవుతాయి. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము నవంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే ఇక్కడ. కాబట్టి group two group three exam పదిహేను రోజుల తేడాతో మీకు వీలు కాదనుకుంటే నాలుగు రోజులు వరుసగా ఎగ్జామ్ పెట్టారా రాయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం అని మీరే చెప్పుకున్నారు ప్రతి షో మీద, ప్రతి షో మీద మీరే చెప్పుకున్నారు గెలిచిన తర్వాత. కాబట్టి నిరుద్యోగుల ప్రభుత్వం అని మాకు అనిపించట్లేదు, ప్రజాపాలన కానీ కూడా మాకు అనిపించట్లేదు. నిరుద్యోగులు అంటే ప్రజలే కదా. కాబట్టి డిఎస్సికి నిన్న షెడ్యూల్ ప్రకటించారు. అంత టెన్ థర్టీకి షెడ్యూల్ ప్రకటించాల్సినంత అవసరం ఏంది? మండే రోజు ప్రకటిస్తామన్నారు, ఇంత లేట్ చేసి కూడా మీరు టెన్ థర్టీకి ప్రకటించడం ఏంది? మీకు తెలియదా ఒక యాభై వేల నుంచి లక్ష మంది వరకు కొత్తగా క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారని తెలుసు, గ్రూప్ టూ వాళ్ళు సంవత్సరం నుంచి కొట్లాడుతున్నారని తెలుసు. ఇన్ని తెలిసి కూడా మీరు నిరభ్యంతరంగా చేయడం ఎందుకు? టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డి గారు నియమించారు. ఆయన టైం పీరియడ్ అంతా మీకు తెలీదా? డిసెంబర్ వరకు ఆయన టైం పీరియడ్. ఎవరైనా అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇది చేయాలని ఖచ్చితంగా ఆతృత ఉంటుంది. వన్ ఇయర్ లోపల ఆయన అన్ని ఎగ్జామ్స్ ఒకదానికి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి పెడితే ఎలా రాయగలుగుతారు? మీరే చెప్పారు కదా సార్, ప్రతి అంశం మీరే చెప్పారు కదా.
ఫైనల్ మీ డిమాండ్ ఏంటి?
గ్రూప్ వన్ ఖచ్చితంగా గ్రూప్ వన్ ఖచ్చితంగా వన్ is hundred చేయాలి. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు, గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో త్రీ థౌజండ్ పోస్టులు ఖచ్చితంగా పెంచాలి.
తర్వాత డిసెంబర్లో ఎగ్జామ్ నిర్వహించాలి. డిఎస్సి కూడా ఖచ్చితంగా ఒక నలభై ఐదు రోజుల నుంచి రెండు నెలల వరకు ఖచ్చితంగా టైం ఇవ్వాలి. జీవో ఫార్టీ సిక్స్ కూడా రద్దు చేయాలి. డిఎస్సి పోస్టులు పోస్టులు కూడా ఇరవై ఐదు వేలకు పెంచాలి. ఖచ్చితంగా ఇవన్నీ మాకు సవినయంగా విన్నవించుకుంటున్నాం. మీ మీద మాకు ఇప్పటికి కూడా నమ్మకం ఉంది. ఎటువంటి మాకు నెగిటివ్ ఆలోచన లేదు. ముఖ్యంగా ఐదు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మోతిలాల్ నాయక్ అన్న, నీకు ఖచ్చితంగా ఇది పోస్ట్ పోన్ అయి మాకు పోస్టులు కన్నా పెరిగితే రాష్ట్రం మొత్తం మీకు కృతజ్ఞతాభావం ఖచ్చితంగా తెలియజేస్తుంది. అండ్ ఇది చేస్తే కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతాభావం ఖచ్చితంగా తెలియజేస్తుంది.
ఓకే.